నమస్తే B5 ప్రేక్షకులకి. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో జనగామ జిల్లాలోని బచ్చన్నపేట గ్రామంలో మనం అక్కడ ఉన్నాము. బచ్చన్నపేట మండలం. అయితే ఇక్కడ నిత్యం రద్దీగా ఉండేటువంటి ఈ రోడ్డును మనం చూస్తుంటే మీకు అనేక విధాలుగా ఉన్నటువంటి ఈ ఇరుకైన ప్రాంతాన్ని ఎట్లా ఉన్నదో మనం ఈ విజువల్లో చూస్తూనే ఉన్నాము. విషయం ఏంటంటే చేర్యాల నుండి హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్ ఇది. ఈరోజు ఆదివారం కావడంతో అనేక వాహనాలు, కూరగాయ వాహనాలు కూడా ఇక్కడ వస్తున్నాయి, పోతున్నాయి. మరి నడవడానికి పాదచారులకు ఇబ్బంది కలుగుతున్నాయి. కార్లకు కూడా, బస్సులకు కూడా ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నాయి. పాదచారులు నడవలేక ఈ కూరగాయలను, ఈ బళ్ళను తీసుకుంటూ వారు నడి రోడ్డు పైన పెట్టడం వల్ల అనేక ఇబ్బందుల పాలవుతున్నారు. ఇలా జరగాలంటే ప్రభుత్వం ఏం చేయాల్సిన అవసరం అంటే, ప్రభుత్వము వీరికి ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఈ కార్యక్రమం జరుపుకునే విధంగా ఇక్కడ సంతను నిర్వహించాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ అధికారులు కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నడి రోడ్డు పైన ఈ వాహనాలు ఆపి కూరగాయల బేరాలు చేసుకుంటూ, కూరగాయల గంపలు దించుకుంటూ ఇటుపక్క అటుపక్క రోడ్డునకి కూరగాయలు వేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వస్తున్నటువంటి వాహనాలు, ఎన్నో వాహనాలు అనేక ఇబ్బందులు పడుతున్నాయి. దీనివల్ల ఈ పాదచారులకు యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎంతోమందికి వికలాంగులై కాళ్ళు చేతులు పోడగొట్టుకుని స్పీడ్గా వెళ్తున్న వాహనాలు కూడా ఇక్కడ ఆగకుండా అనేక యాక్సిడెంట్లు కారణమవుతున్నాయి. ఇవన్నిటికీ కావాలంటే ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ వాహనాలకి ఇక్కడ నుండి, ఈ రోడ్డు నుండి వేరే దగ్గరికి ఈ మార్కెట్ యార్డ్ను తరలించవలసిన అవసరము ఎంతైనా ఉంది. మరి ఇక్కడ ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు ఇక్కడ రోడ్డు పైన వేస్తుంటే ఈ కూరగాయలను తీసుకుంటూ రోడ్డు పైన వెళ్ళడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఈ విజువల్లో చూస్తున్నాము. చివరికి అంబులెన్స్లకు కూడా స్థలము ఇవ్వకుండా, అంబులెన్స్లకు కూడా విలువ ఇవ్వకుండా సాగు చేస్తున్నటువంటి ఇక్కడ ఈ రోడ్డు వైనం చూస్తుంటే మనకు ఎన్నో ఇబ్బందులు అనిపిస్తున్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులకు వెంటనే ప్రభుత్వం స్పందించి అనేక వసతులు కల్పించి, టాయిలెట్ వసతులు కానీ అనేక ఇబ్బందులు కలిగించాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. ఇటు చూస్తున్నటువంటి ఈ విజువల్లో ఆరబోసుకుంటూ ఇక్కడ బండ్లు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా ఉన్నటువంటి ఈ ప్లేస్ని వెంటనే ఇక్కడ నుండి తరలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాహనదారులు మరియు గ్రామ ప్రజలు చెబుతూనే ఉన్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి ఏం చేద్దాం, చూద్దాం పదండి.